ఫ్రెండ్స్, ఇంతకుముందు నేను ఒక వీడియో తీసాను కదండి, టెంపుల్ ఎక్కడ ఏంటి అనేది. ఇక్కడ ప్రతి శనివారం మంగళవారం అన్నదానం అయితే జరుగుతుందని చెప్పాను కదండి. అది ఎలా ఉంటుందో ఏమిటో ఒకసారి మీరు కూడా చూద్దురు రండి నాతో పాటు. చూసారా అండి? చూడండి, ఇక్కడ ఫస్ట్ మొదటి అన్నం మనం ఇలా కాకికి నైవేద్యంగా పెడతామండి. ఎందుకంటే కాకి అనేది శనీశ్వర స్వామి వాహనం కాబట్టి ఫస్ట్ మనం అన్నం తినేటప్పుడు తొలి ముద్ద ఇక్కడ పెడతాం మనం. ప్రతి ఒక్కరూ ఇలాగే చేస్తారు చూడండి గోడల మీద. తర్వాత ఇక్కడ గోశాల ఉంది. ఎన్నో గోవులు ఇక్కడ ఉంటాయండి. చూడండి, ఇది గోశాల. నెక్స్ట్ ఇక్కడ స్వామివారికి మనం అభిషేకాల కొరకు వాడే నూనెలు ఇక్కడ నుండి మాత్రమే మనం తీసుకుంటామండి. తీసుకుంటాము. ఇప్పుడు వీళ్ళు ఇలా తీసుకోబోతున్నారు కదా, ఇది ఇక్కడ దిష్టి కూడా తీపించుకుంటారండి. తర్వాత చూడండి, ఇదంతా పొలాలు. చూసారా ఈ కొలను? తామర పువ్వులు. ఈ తామర పువ్వులు స్వామివారికి వాడుతారండి. చూడండి. నెక్స్ట్ పోతే ఇది దారి. ఇక్కడ వచ్చి వినాయకుడు ఉంటాడు, ఇటు సైడ్ వచ్చి శనీశ్వర స్వామి ఉంటారు. ఇది ఎంట్రన్స్. ఇది నేను ఇందాక వీడియోలో చూపించాను ఎంట్రన్స్ ఇది. వీళ్ళు ఉన్నారే ఇక్కడ కర్మ ఫల గురించి వాళ్ళు పితృదేవతలకు ఆరాధించి వాళ్ళు ఈ కొలనులో వదులుతున్నారండి. చూడండి. తరువాత ఇక్కడ పైన ఛాయాదేవి, జ్యేష్ఠాదేవి, శనీశ్వర స్వామి, ఆ పైన వచ్చి కాలభైరవ స్వామి కళ్యాణం చేస్తారండి ఇక్కడ. ఈరోజు శని త్రయోదశి సందర్భంగా కళ్యాణం కూడా చేస్తారు. అలాగే స్వామివారిని నేను వీడియో తీయకూడదు కాబట్టి వీడియో అయితే తీయను, కానీ బయట నుంచి టెంపుల్ చూపిస్తాను చూడండి. ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి. నెక్స్ట్ అక్కడ చెప్పాను కదా ఇందాక జమ్మి చెట్టు చూడండి. నెక్స్ట్ ఇది మనం వెళ్ళే దారండి. అటు లాస్ట్ వెళ్ళామంటే ఏరు కూడా ఉంటుంది, అంటే పెన్నా నది ఏరు అంటారు అది. అది ఈసారి చూపిస్తాను. ఇక్కడ స్నానాలు చేస్తున్నారు కదండి, ఇది దేనికంటే వాళ్ళ కర్మ ఫలాలు గురించి ఇక్కడ వాళ్ళు పూజలు చేయించుకొని స్నానాలు కూడా ఆచరిస్తారు. చూడండి, చూసారా? తర్వాత జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తారు.